ఏం ఓపిక పట్టి ఒక రెండు రోజులు ఓపిక పట్టి అన్నీ చేసుకోవచ్చు. మీరు చెప్పింది కాదు, నేను పట్టుకున్నాను. నేను అవసరమైతే టెండర్ తర్వాత చెప్తున్నాను, పని కంప్లీట్ చేయమని చెప్తాను. చెప్తాను విన్నావా?
Okay sir. వెనక్కి రండి స్వామి.
ఇక్కడ కూడా ఏ రోడ్డు కానీ డ్రైనేజ్ కానీ వదిలిపెట్టకుండా ఇవాళకి చూడండి మీరు, వర్షాకాలం ఇప్పుడు వర్షాకాలం వస్తే ఎక్కువ శాతం ఎక్కువ నీళ్లు నిల్వకుండా గతంలో నివారించగలిగినాం. ఈ వర్షాకాలానికి దరిదాపు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ నీళ్లు నిల్వకుండా శత విధాల ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ కొబ్బరికాయ కొట్టినామంటే మేము రేపటికెళ్ళి వర్క్ స్టార్ట్ చేయాలి అని పెట్టిన తప్ప కొబ్బరికాయలు కొట్టి కేవలం శిలాఫలకాలకే పరిమితం కాకుండా మేము పనిచేసుకుంటూ పోతున్నాం. కాబట్టి మీరు అందరూ కూడా సహకరించండి. రెండు రోజులు లేట్ అయినా ఓపిక పట్టండి. తప్పకుండా నేను ఇవి కంప్లీట్ చేయండి, మళ్ళీ వచ్చి ఎప్పుడు కానీ ఎలక్షన్లకు ఏ ఓటు కూడా అడగనని కూడా మళ్ళీ మీకు ద్వారా చెప్తున్నాను. Thank you. యాభై ఎనిమిదో డివిజన్లో రోడ్లు డ్రైనేజీలు చాలా పెట్టినాము, కానీ కొన్ని ఇప్పుడు ప్రారంభించడం జరుగుతున్నది. ఇంకో వారం పది రోజుల లోపల మిగతా వాటిని కూడా ప్రారంభించడం జరుగుతుంది. మరి నేడు అరవై ఒకటో డివిజన్లో కూడా సుమారు రెండున్నర కోట్ల రూపాయలు శాంక్షన్స్ తోటి వాటిని కూడా ఇప్పుడు ఓపెన్ చేయడానికి వెళ్తున్నాం. మరి నిజంగా కూడా చాలా రోడ్లు డ్రైనేజీలు ఇంకా అవసరం ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి దృష్ట్యా వీలైన కాడికి ఆర్అండ్బి నుంచి కానివ్వండి, మున్సిపాలిటీ నుంచి ఎక్కువ నిధులు తేవటం, ఆర్అండ్బి నుంచి సంబంధించిన కూడా కొన్ని నిధులు ఇవ్వటం, వీటన్నిటినీ పట్టుకునే ఇవాళ వాడ వాడలో రోడ్లు డ్రైనేజ్ వేసుకుంటూ తిరుగుతున్నాం. మరి ప్రజలు కూడా సహకరించాలి. ఎందుకంటే సంవత్సరం పదహారు నెలలు అయింది ఇప్పటికి, పదహారు నెలలు పదహారు సంవత్సరంన్నర అవుతున్నది. సంవత్సరంన్నర కాలంలో ఎన్నో రోడ్లు.